ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంలో కొలిచినా భగవంతుడు ఒక్కడే. ఆయా సందర్భాల్లో ఆయా కార్యాల నిమిత్తం రూపం, నామం మారాయి. శక్తి, తేజస్సు కలిగిన ఆ నామాలను జపించటం వలన కలిగే ఫలితాలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామ అని జపిస్తే జయం కలుగుతుంది. కేశవ అని స్మరిస్తే నేత్ర వ్యాధులు తగ్గుతాయి. దామోదరుని స్మరిస్తే బంధాల నుండి విముక్తి లభిస్తుంది. నారాయణ అని నారాయణ నామాన్ని జపిస్తే సకల గ్రహ దోషాలు పోతాయి. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు అవుతాయి. అచ్యుత అని స్మరించిన తీసుకున్న ఆహారం ఔషధంగా పనిచేస్తుంది. నరసింహ అని శత్రువులపై విజయం సాధించడానికి జపించాలండి. అలాగే నారసింహ అని సకల భయాల నుండి విముక్తి కోసం జపించాలి. గోవింద నామాన్ని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి లభిస్తుంది. లక్ష్మీ నారాయణులని స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది. సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యం సత్వరమే జరిగి విజయం కలుగుతుంది. అలాగే జగన్నాథ అని జపిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత లభిస్తుంది. కృష్ణ కృష్ణ అని కృష్ణనామాన్ని జపిస్తే కష్టాలు తొలగుతాయి. అలాగే శివ శివ అని మనస్ఫూర్తిగా శివుణ్ణి స్మరిస్తే సకలం సమకూరుతాయి.